మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైనటువంటి పోతన శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం గజేంద్ర మోక్షము నుండి ఏనుగుల సమూహం సరోవరంలోకి దిగి నీటిని తమ చెక్కిళ్లపై చల్లుకుంటూ తమ కడుపు నిండా నీరు త్రాగాయి. తర్వాత ఏం జరిగిందో చూడండి. ఇభలోకేంద్రుడు హస్తరంధ్రముల నీరెక్కించి పూరించి చండభ మార్గంబునకెత్తి నిక్కివడి నుడ్డాడించి పింజింపనారభటిన్ నీరములోన బెల్లెగసి నక్రగ్రాహ పాఠీనముల్ నభమందాడెడు మీన కర్కటములన్ బట్టెన్ సురల్ మ్రాన్పడన్. ఇభలోకేంద్రుడు ఆ గజరాజు హస్తరంధ్రముల నీరెక్కించి పూరించి తన తొండం యొక్క రంధ్రాల ద్వారా నీటిని నిండుగా పీల్చుకుని చండభ మార్గంబునకెత్తి, చండభుడు అంటే సూర్యుడు, చండభ మార్గము అంటే ఆకాశం, ఆకాశం వైపు తొండాన్నెత్తి నిక్కివడి నుడ్డాడించి ముంగాళ్లపైన నుల్చొని నిక్కి నుల్చొని ఉడ్డాడించి అంటే వేగంగా నీటిని పుక్కిలించడం, నీటిని మనం పుక్కిలించినట్టు అలా నీటిని వేగంగా కదిలించి పింజింపనారభటిన్ ఒక్కసారి పెద్ద మోతతో పైకి చిమ్మాడట. నీరములోన బెల్లెగసి, ఆ చిమ్మినప్పుడు ఆ నీటిలో నుంచి పెళ్ళుమని ఎగిశాయట. నక్రగ్రాహ పాఠీనముల్, ఏమున్నాయి ఆ నీటిలో అంటే నక్ర అంటే మొసళ్ళు, గ్రాహ అంటే కూడా మొసళ్ళే, కానీ ఇక్కడ సందర్భాన్ని బట్టి పీతలు, ఎండ్రకాయలు తీసుకుందాం. పాఠీనముల్ చేపలు, మొసళ్ళు, ఎండ్రకాయలు, చేపలు ఇవన్నీ ఆ తొండంలో నుంచి చిమ్మినటువంటి నీటిలో నుంచి పైకెగరి, ఎప్పుడైనా ఆపదలో ఉండే జీవి తనకంటే శ్రేష్టమైనటువంటి తన జాతి జీవి యొక్క సహాయాన్ని కోరుతుంది. అలాగా ఇవి నభమందాడెడు మీన కర్కటములన్ బట్టెన్, ఇంకా వీటికి కాచే వాళ్ళు ఎవరు, వీటిని రక్షించే వాళ్ళు ఎవరు అంటే నభము అంటే ఆకాశం. ఆకాశంలో ద్వాదశ రాసులు ఉన్నాయి, 12 రాసులు. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. అక్కడ ఇప్పుడు మీనం అంటే చేప, కర్కటం లేదా కర్కాటకం ఎండ్రకాయ, మకరం మొసలి, ఆ రాసులు ఉన్నాయి పైన. అందుకని నభమందాడెడు మీన కర్కటములన్ బట్టెన్, ఆ పైనుండేటటువంటి ఆ మీనరాశిని కర్కట రాశిని వెళ్ళి ఈ చేపలు మీనరాశిని, ఆ మొసళ్ళు మకర రాశిని, అలాగే ఎండ్రకాయలు వచ్చి కర్కట రాశిని పట్టాయి. సురల్ మ్రాన్పడన్, దేవతలు నివ్వెరపోయి చూస్తున్నారు, ఏమిటిది, ఎక్కడ భూలోకం, ఎక్కడి సరోవరం, ఎక్కడుండేటటువంటి ఈ మొసళ్ళు చేపలు ఎండ్రకాయలు వచ్చి ఈ రాసుల్ని పట్టుకోవటం ఏమిటా అని వింతగా విచిత్రంగా నివ్వెరపోయి చూస్తున్నారట. ఏంటిదంతా అంటే ఆ ఏనుగు యొక్క శక్తిని కవి అలా వర్ణిస్తున్నాడు. మరియు నగ్గజేంద్రంబు నిరర్గళ విహారంబున, ఆ విధంగా ఆ గజరాజు అడ్డు ఆపు లేకుండా విహరిస్తూ ఉంది. కరిణీకరోజ్జిత కంకణ ఛటదోగి సెలయేటి నీలాద్రి చెలువు దెగడు హస్తినీ హస్త విన్యస్త పద్మంబుల వేయి కన్నుల వాని వెరవు సూపు కలభ సముత్కీర్ణ కల్హార రజమున కనకాచలేంద్రంబు ఘనత దాల్చు కుంజరీ పరిచిత కుముద కాండంబుల ఫణిరాజ మండన ప్రభవహించు మదకరేణు ముక్త మౌక్తిక సూక్తుల మెరుగు మొగిలు తోడ మేలమాడున్ ఎదురులేని గరిమ నిభరాజమల్లంబు వనజగేహ కేళి వ్రాలునపుడు. ఎదురులేని గరిమ నిభరాజమల్లంబు, ఆ గజయోధుడు, ఆ గజరాజు ఎదురులేని వైభవంతో వనజగేహకేళి వ్రాలునప్పుడు, వనజగేహము అంటే సరోవరం, పద్మాల ఆవాసం, పద్మాల ఆవాసం అంటే సరోవరం. ఆ సరోవరంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఎలా ఉన్నాడంటే కరిణీకరోజ్జిత కంకణ ఛటదోగి, కరిణి అంటే ఆడయూనుగులు, కరోజ్జిత కంకణ ఛట తమ తొండాలతో నీటిని తీసుకొని కంకణ అంటే నీటి యొక్క బిందువులు, ఆ నీటి ధారల్ని ఆ ఏనుగు పైకి గజరాజు పైకి చల్లాయట. చల్లితే సెలయేటి నీలాద్రి చెలువు దెగడు, ఎలా ఉందంటే సెలయేళ్లతో జలపాతాలతో కూడి ఉన్న నీలగిరిలాగా నీల పర్వతంలాగా ఉందట. ఎట్లయితే పర్వతాలపైన సెలయేళ్ళు జలపాతాలు ఎలా ఉంటాయో అలాగా ఈ ఏనుగు కూడా ఆడ ఏనుగులు నీటిని చల్లుతూనే అలా నీలగిరిలాగా ప్రకాశిస్తోందట. హస్తిని హస్త విన్యస్త పద్మంబుల, హస్తిని అంటే ఆడ ఏనుగులు, ఆడ ఏనుగులు హస్త తమ తొండాల చేత పద్మంబుల కమలముల్ని విన్యస్త ఆ గజరాజును అలంకరించాయట. అలంకరిస్తే వేయి కన్నుల వాని వెరవు సూపు, ఎలా ఉన్నాడు అప్పుడు ఆ గజరాజు? వేయి కన్నుల వాడు, ఇంకెవరు? మహేంద్రుడు. ఆ మహేంద్రుడిలాగా శోభిస్తున్నాడట. కలభ సముత్కీర్ణ కల్హార రజమున, ఈ ఆడ ఏనుగులు అలా చేస్తుంటే గున్న ఏనుగులు ఊరికే ఉన్నాయా? కలభ అంటే గున్న ఏనుగులు, ఇవేం చేశాయట? సముత్కీర్ణ కల్హార రజమున, కల్హార రజము అంటే కలువల యొక్క పుప్పొడిని, ఆ పుప్పొడిని పీల్చుకొని ఒక్కసారిగా గజరాజు పైకి ఆ చిమ్మాయట ఆ పుప్పొడిని. కనకాచలేంద్రంబు ఘనత దాల్చు, ఇంతకు మునుపది నీలగిరి, ఎప్పుడైతే ఇప్పుడు ఆ పసుపు పుప్పొడి వచ్చి చేరిందో ఆ గజరాజు కనకాచలేంద్రంబు బంగారు పర్వతంలాగా, పసిడి కొండలాగా, మేరు పర్వతంలాగా ప్రకాశిస్తున్నాడట. కుంజరి పరిచిత కుముద కాండంబుల, కుంజరి అంటే ఆడ ఏనుగులు, ఆడ ఏనుగులు ఏం చేశాయట? కుముద కాండంబుల కలువ తూండ్లు, తామర తూండ్లు, కలువ తూండ్లు అంటాం, అంటే ఆ కలువ నాళాలు, ఆ కలువ తూండ్లను పరిచిత ఆ మెడపై అలంకరించాయంట ఆ గజేంద్రుడికి. అప్పుడు ఎలా ఉన్నాడు? ఫణిరాజమండన ప్రభవహించు. ఫణిరాజమండన, పాములు అలంకరించేది ఎవరు? అలంకరించుకునేది ఎవరు? పరమశివుడు. పరమశివుడులాగా కొత్తగా శోభిస్తున్నాడట ఆ గజరాజు. మద కరేణు ముక్త మౌక్తిక సూక్తుల, ఇంకా ఆడ ఏనుగులు ఏం చేశాయట? మౌక్తిక సూక్తులు, మౌక్తిక సూక్తులు అంటే ముత్యపు చిప్పల్ని ముక్త వదిలేయట, ఇసిరేసాయట. అట్లా గజరాజు పైకి ఆ సరోవరంలో ఉండేటువంటి ముత్యపు చిప్పల్ని తీసుకొని అట్లా ప్రేమగా విసిరాయి. విసిరితే మెరుగు మొగిలు తోడ మేలమాడన్. గజరాజు ఎలా ఉన్నాడంటే మెరుగు అంటే మెరుపు తీగలు, మొగిలు అంటే మేఘం, మెరుపు తీగలతో కూడిన మేఘముని మేలమాడన్ పరిహసించేలాగా ఉన్నాడు. అంటే మెరుపులతో కూడిన మేఘం కూడా ఇప్పుడు ఆ గజరాజు ముందు చిన్నపోతూ ఉంది. అలా ఆ గజరాజు ఆ సరోవరంలో విహరిస్తూ ఉన్నాడు.
మరియు నా సరోవర లక్ష్మి మద గజేంద్ర వివిధ విహార వ్యాకులిత నూతన లక్ష్మీ విభవయై అనంగ విద్యా నిరూఢ పల్లవ ప్రబంధ పరికంపిత శరీరాలంకారయగు కుసుమ కోమలియునుంబోలె వ్యాకీర్ణ చికురమత్త మధుకర నికరయు విగత రసవదన కమలయు నిజస్థాన చలిత కుచ రథాంగయుగళయు లంపటిత జఘన పులిన తలయునయ్యుండెన్ అంత. ఇదంతా వచనం. మరియు నా సరోవర లక్ష్మి, ఆ సరోవర లక్ష్మి మదగజేంద్ర వివిధ విహార వ్యాకులిత, ఈ గజరాజు యొక్క విశేషమైన సంచారం వల్ల వ్యాకులిత, ఆ సరోవర లక్ష్మి యొక్క, ఆ సరోవరం యొక్క ముందు అందాలు మాసిపోయాయట. మాసిపోయి నూతన లక్ష్మీ విభవయై ఇప్పుడు కొత్త సొగసులు చేకూరాయట. ఇక్కడ ఇంకా ఎలా వర్ణిస్తున్నాడంటే, ఒక శోభనపు పెళ్లి కూతురు ఎలా అందంతో ఉంది, ఇది ఒకటి. శోభనం అయిన తర్వాత, అంటే ఆ మొదటి రాత్రి అయిన తర్వాత ఉదయాన్నే ఆ అమ్మాయి ఎలా ఉంది, అలాంటి మనం గమనించినట్లయితే, అంటే ఆ చెదిరిన ముంగురులు వాటన్నిటినీ కవి ఇక్కడ వర్ణిస్తూ ఉన్నాడు. ఎట్లా వర్ణిస్తున్నాడు? అనంగ విద్య నిరూఢ పల్లవ. అనంగ విద్య అంటే రతికేళి అని, రతికేళిలో పల్లవ అంటే విటుడు అని, నిరూఢ అంటే మంచి నేర్పరి అయినటువంటి వాడు, గడుసువాడు అని. రతిక్రీడలో గడుసువాడైనటువంటి విటుడు ప్రబంధ పరికంపిత శరీరాలంకారయగు కుసుమ కోమలియునుంబోలే. అలాంటి విటుడి యొక్క గాఢమైనటువంటి కౌగిలిలో పరికంపిత, పరికంపిత అంటే కంపించేటటువంటి కుసుమకోమలియునుంబోలే, పూలబాలలాగా, ఒక కుసుమ సుకుమారిలాగా ఆ సరోవర లక్ష్మి ఉందట. వ్యాకీర్ణ చికురమత్త మధుకర నికరయు. ఇక ఆ కురులు, చికుర అంటే కురులు, వెంట్రుకలు, వెంట్రుకలు ఎట్లున్నాయి? వ్యాకీర్ణ చెల్లా చెదురయ్యాయి. మత్త మధుకర నికరయు, వేటితో పోలుస్తున్నాడు కవి అంటే మదించినటువంటి తుమ్మెదల సమూహంతో పోలుస్తున్నాడు. తుమ్మెదలు ఎలా ఉంటాయి? నల్లగా ఉంటాయి. మనం గతంలోనే చెప్పుకున్నాం, ఈ తుమ్మెదలు ఈ కలువ పువ్వులు, ఈ తామర పువ్వులు పైన అలా నాట్యమాడుతూ ఉన్నాయని. సో ఇప్పుడేమయ్యాయి? ఏనుగులు రావటం వల్ల అవన్నీ కాస్త ఆ సమూహాలన్నీ చెల్లా చెదరయ్యాయి. ఆ చెల్లా చెదరైన తుమ్మెద సమూహాలే ఈ సరోవర లక్ష్మి యొక్క కురులట. విగత రసవదన కమలయు, మరి ఆ సరోవర లక్ష్మి యొక్క ముఖం, ఆ వదనం వచ్చి విగత రస కమలయు, వాడిపోయిన కమలంలాగా ఉందంట. కమలం వాడిపోతే మనకి శోభనం జరిగిన తర్వాత నీరసంతో ఉన్నటువంటి ముఖం, అయితే ఆ నీరసంతో కూడిన ముఖంలో కూడా ఒక తృప్తి కనిపిస్తూ ఉంటుంది. అలాంటి శోభతో ఉంది. నిజస్థాన చలిత కుచ రథాంగ యుగలయు. రథాంగ అంటే చక్రవాక పక్షి, జక్కవ పక్షి అంటాం. ఈ పక్షి ముడుచుకొని నిద్రిస్తూ ఉన్నప్పుడు కుచంలాగా కనిపిస్తుంది. అందుకని ఇక్కడ ఈ ఏనుగుల వల్ల, ఏనుగుల సంచారం వల్ల చక్రవాక పక్షులు తమ స్థానాన్ని వదిలి స్థానం జరిగి వేరే చోట రెండు పక్షులు ఉన్నాయి. ఆ రెండు పక్షులు ఎలా ఉన్నాయంటే ఆ సరోవర లక్ష్మి యొక్క కుచముల్లాగా శోభిస్తున్నాయట. లంపటిత జఘన పులిన తలయునయ్యుండెన్. జఘనము అంటే పిరుదులు. ఇక్కడ పులిన తలయు, పులిన తలము అంటే ఆ సరోవరం యొక్క తీర ప్రాంతం, ఆ ఇసుక తిన్నెలు. ఆ ఇసుక తిన్నెలు గజరాజులు అలా ఇలా తిరగడం వల్ల నలిగినటువంటి ఆ ఇసుక తిన్నెలు అలసి సొలసిన సరోవర లక్ష్మి పిరుదుల్లాగా ఉన్నాయని కవి వర్ణించడం జరుగుతోంది. అంత ఆ తర్వాత ఏమైందో మిత్రులారా తర్వాతి వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.